హజరత్ సయ్యద్ యూసుఫ్ అలీ బాద్షా 142వ ఉరుసు ఉత్సవంలో పాల్గొన్న కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి. హజరత్ సయ్యద్ యూసుఫ్ అలీ బాద్షా 142వ ఉరుసు ఉత్సవంలో కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి ఆదివారం రాత్రి పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం మహాల్ గ్రామంలోని హజరత్ సయ్యద్ యూసుఫ్ అలీ బాద్షా 142వ ఉరుసు ఉత్సవం ఏపీ సున్నీ మషాయిక్ బోర్డు వ్యవస్థాపకులు హజరత్ సయ్యద్ షా జకావుద్దీన్ హుస్సేని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ ఉరుసు ఉత్సవంలో ముఖ్య అతిథిగా కడప అమీన్ పీర్ పెద్ద దర్గా పీఠాధిపతి సజ్జదే నషీన్ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా హుసేని చిస్తిల్ ఖాద్రి హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రత్యేక అతిథిగా విచ్చేసిన కలికిరి మండలం గడి గ్రామానికి చెందిన విశ్రాంత ఆర్టీఏ కమిషనర్ సయ్యద్ ఖతీబ్ ఆగా మొయిద్దీన్ పాల్గొని మాట్లాడుతూ, ప్రతి ఏటా మహాల్ గ్రామంలో అత్యంత వైభవంగా హజరత్ యూసుఫ్ అలీ బాద్షా ఉరుసు ఉత్సవం నిర్వహించడం జరుగుతోందని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో చెన్నైకి చెందిన గురువు సయ్యద్ ఫిదాల్ హువా ఆమిరి, కడపకు చెందిన సయ్యద్ షా తమీం బుఖారీ, సిరాజ్ బుఖారీ, కలిచెర్ల కేఎస్ఎస్ మఖ్దూమ్ అష్రఫ్ హుసేని, సయ్యద్ షా నిజాముద్దీన్ ఖాద్రి, అయ్యార్పల్లికి చెందిన సయ్యద్ లతీఫ్ ఉద్దీన్ అహ్మద్ హుసేని, షేక్ మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.